అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే పశు బీమా పథకం స్టార్ట్ చేయడం జరిగింది. ఈ పశు బీమా పథకం కింద ఎస్సీ, ఎస్టీ అలాగే దారిద్ర్య రేఖకు దిగువనున్నటువంటి కుటుంబాలు ఎవరైతే ఉన్నారో వారు ఆవులు లేదా గేదెలు కలిగి ఉంటారు కదా, వారందరికీ ఈ పథకాన్ని వర్తింపజేయాలని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఒక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకం కింద పశువులకు ఎంత బీమా వస్తుంది, అలాగే ప్రీమియం ఎంత, అలాగే గవర్నమెంట్ సబ్సిడీ ఎంత, రైతు ఎంత చెల్లించాలి అనేది అయితే పూర్తిగా ఈ వీడియోలో మీకు నేను చూపిస్తాను. ఇక్కడ చూడండి, పశు బీమా వచ్చేసరికి 15,000, 30,000, 35,000, 40,000, 45,000, 50,000 రూపాయలు వరకు గవర్నమెంట్ వారైతే పశువులకు బీమా ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ప్రీమియం వచ్చేసరికి 15,000కు 960 రూపాయలు. ఈ 960 రూపాయల్లో ప్రభుత్వ సబ్సిడీ వచ్చేసరికి 768, అలాగే రైతు చెల్లించాల్సింది వచ్చేసరికి 199 రూపాయలు అన్నమాట. ఇది 15,000 రూపాయలకు. అలాగే 30,000కు ఉంది, 35,000కు, 40,000కు అలా ఇదైతే ఇక్కడ గవర్నమెంట్ వారైతే ఇవ్వడం జరిగింది. ఇందులో రైతు చెల్లించాల్సిన వాటా అయితే చాలా తక్కువగా ఉంది. ఎవరైతే రైతులు ఆవులు అలాగే గేదెలను కలిగి ఉన్నారో వారందరూ ఈ ప్రీమియంని చెల్లించి మీ పశువులకు ఏదైనా జరిగినట్లయితే కనుక, అలాగే అంటే ప్రమాదవశాత్తు ఏదైనా జరిగి చనిపోయినట్లయితే గవర్నమెంట్ వారైతే ఈ పశు బీమా కింద మీరు ఏ ప్రీమియం అయితే మీరు చెల్లించారో ఆ ప్రీమియంకు సంబంధించిన పశు బీమా అయితే మీకు రావడం జరుగుతుంది. ఒకసారి మీరు పశు బీమా చేసినట్లయితే కనుక 3 సంవత్సరాల వరకు ఇదైతే వర్తిస్తుందన్నమాట. ఇది మీకు ఈ పశు బీమా మీకు వర్తించాలంటే పశువుకు చెవిపోగు కుట్టించాలన్నమాట. ఈ చెవిపోగు కుట్టించిన తర్వాత మీ దగ్గరలో ఉన్న రైతు సేవా కేంద్రం దగ్గరకు వెళ్ళి మీరైతే పశు బీమా చేయించాల్సి ఉంటుంది. ఒకవేళ రైతు సేవా కేంద్రంలో కానీ లేకపోతే మీ దగ్గరలో ఉన్నటువంటి పశువుల ఆసుపత్రి ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళి పశు వైద్య అధికారిని కూడా కలిసి ఈ పశు బీమా అయితే చేయించుకోవచ్చు. ఇదండి ఇది వీడియో.